నూట పద్దెనిమిది కిలోలున్న ముప్పై ఏళ్ల కుర్రాడు ఎనభై కిలోలకు వచ్చాడండి. ఎన్నాళ్ళు? ఆరు ఏడు నెలల కాలంలో. ఇలాంటివి మనకి చాలా ఉపయోగపడతాయి మనలో. అంటే చాలామంది తగ్గుతున్నారుగా, ఇందులో ప్రత్యేకత ఏముంది అంటే ఎలాంటి మెడిసిన్స్, ఎలాంటి హార్డ్ ప్రాక్టీసెస్ లేకుండా, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈజీగా తగ్గిపోయాడు. ఎందుకంటే అతను నర్సింగ్ సూపరింటెండెంట్ కూడానండి. రజత్ బన్సాల్ అని చెప్పి మనవాడే. నర్సింగ్ సూపరింటెండెంట్ అంటే మీకు అర్థమైపోయింది కదా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు అనుకొని ఒకటే నమ్ముకున్నాడండి, ఒకటే నమ్ముకున్నాడు, ఇంకేం లేదు. Walking, walking, walking. Walking అయిపోతే ఏ మాత్రం ఓపుకున్నా మెట్లు ఎక్కడం, ఈ రెండేనండి. ఈ రెండిటికే తగ్గిపోతారా, ఏం తిన్నాడు అంటారేమో. చుక్క ఆయిల్ కూడా లేకుండా ఓట్స్, కాల్చిన దుంపలు, వేరుశనగ పల్లీలు, అంతేనండి, కాస్త ఫ్రూట్స్, ఇంతే. ఇక రెగ్యులర్గా ఇవి మాత్రమే తిని ఇవి మాత్రమే తీసుకొని బ్రహ్మాండంగా మొత్తం తగ్గించేసుకున్నాడండి. అయితే దీనికంటే గొప్ప విషయం ఇంకోటి ఉందండి. చాలామందికి లేనిది ఇదే, వెయిట్ లాస్ విషయంలో చాలామందికి లేనిది. అందరూ ఎగతాళి చేశారండి. ఒకడేమో బండోడా అంటాడు, ఒకడేమో ఒళ్ళు కదలలేకపోతుంది అంటాడు, ఒకడేమో చెమట పడుతుందా అంటాడు, ఒకడేమో నడవగలుగుతున్నావా అంటాడు, ఇంకొకడేమో ఊపిరాడుతుందా, ఆయాసం ఏంటి ఎంత వస్తుంది అంటాడు. ఇవన్నీ కూడా చాలా చాలా డిస్టర్బ్డ్గా అనిపించినాయి అతనికి. ఎగతాళి చేస్తూనే ఉంటారు కదండి చుట్టూ ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉన్న వాళ్ళకి, బయట ఉన్న వాళ్ళకి కరువే లేదు ఎగతాళి చేసేవాళ్ళకి. ఇది తట్టుకోలేకపోయాడండి. పార్టీకి వెళ్ళాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా, కాస్త బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. దాన్ని అధిగమించాలనుకున్నాడు. అలాగని ఈజీగా అయిపోయిందా అంటే మొదట్లో ఫుడ్ సరిపోయేది కాదు, విపరీతమైన ఆకలి వేసేదండి. ఆ ఆకలికి అతను తట్టుకోలేక నీళ్లు తాగేసేవాడండి, కడుపు నిండా నీళ్లు తాగేసేవాడు. ఇంకా ఇంకా ఆకలేస్తే కాస్త జావ లైట్గా. ఇవి ఆయన స్వయంగా ఆయన స్టోరీలో చెప్పుకొచ్చాడండి. ఇవన్నీ ఒరిజినల్ స్టోరీయే. మనలో చాలామందికి వెయిట్ లాస్ గురించి సరైన అవగాహన లేదండి. వాడు వీడు ఎవడెవడో వచ్చి ఏ ఏయో పౌడర్లు ఇచ్చేస్తున్నారు. మెడికల్ షాప్ వాడి దగ్గర నుంచి పిచ్చి పిచ్చి డాక్టర్లంతా ఏయేయో ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, ఇక బేరియాట్రిక్ సర్జరీలు. ఎంత ప్రమాదం అంటే అంత ప్రమాదం తెచ్చుకుంటున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ అండి. అదే ఇలా అయితే, ఈ మెథడ్ అయితే బండగానే ఉంటుంది, కష్టంగానే ఉంటుంది, కానీ జీవితాంతం ఫిట్గా ఉంటారు, జీవితాంతం హ్యాపీగా ఉంటారు. మరి అతను అన్ని కిలోలు తగ్గినప్పుడు ఐదు కిలో ఐదు పది కిలోలు తగ్గలేరా? ట్రై చేయలేరా? మీ వెయిట్ లాస్ జర్నీ కూడా షేర్ చేయండి. అందరికీ నేనైతే షేర్ చేస్తాను. ఇంకా ఇంకా ఏమైనా బెస్ట్ ప్రాక్టీసెస్ ఉంటే దయచేసి కామెంట్ చేయండి. ఇలాంటివి ఖచ్చితంగా షేర్ చేసుకుందామండి. హెల్త్ కోసం కదా, అందరి హెల్త్ కోసం ఇవి ఉపయోగపడతాయి. మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.